ఈరోజు కాపు సేవా సమితి చాలా మంచిగా మరి హైవే రోడ్డు మీద రంగా గారి విగ్రహం 20 అడుగులు విగ్రహం పెట్టారు. చాలా సూపర్ గా ఉన్నది. దాన్ని ఈ ఎవరు చూసినా ఆయన ఆశయాల్ని మనం అవలంబించాలనేటట్టుంది. అలాగే రంగా గారి గురించి కొత్తగా చెప్పనవసరం లేదు. ఆయన్ని ఆ రోజు పేదలు, బడుగు బలహీన వర్గాలకు విజయవాడలో వాళ్ళు పడుతున్న ఇళ్ల స్థలాలు, అనేక రకమైన ఇబ్బందుల గురించి ప్రభుత్వాలు చేయక నిరాహార దీక్ష చేస్తుంటే మరి ఆయన ఆ రోజు మరి దుర్మార్గంగా పొట్టన పెట్టుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రెండు మన తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో కానీ, ఆంధ్రాలో కానీ, అలాగే ప్రపంచ దేశాల్లో ఉన్న మన తెలుగు వారందరూ కూడా రంగా గారి మరి వర్ధంతి కానీ, పుట్టినరోజు కానీ చేసుకుని ఆయన స్మరించుకుని ఆయన యొక్క మంచి మార్గంలో నడవాలని. జోహార్ వంగవీటి రంగా గారికి, జోహార్ వంగవీటి రంగా గారికి. Thank you.